నిన్న ప్రారంభమైన సీఎం కప్ రెండు వేల ఇరవై నాలుగు రెండవ అంచె మండల స్థాయి పోటీలు రాష్ట్రంలోని అన్ని మండలాల్లో, పట్టణాల్లో ఘనంగా కొనసాగుతున్నాయి. డిసెంబర్ ఏడు, ఎనిమిది తేదీలలో గ్రామ స్థాయిలో ముగిసిన పోటీల విజేతలు మండల స్థాయిలో పోటీ పడుతున్నారు. ఆరు క్రీడా అంశాలు athletics, volleyball, football, yoga, kho kho, kabaddi గ్రామస్థాయి పోటీల విజేతలతో పాటు వివిధ మండలాల్లో స్థానికంగా డిమాండ్ ఉన్న క్రీడా అంశాల్లో ఈ పోటీలు కొనసాగుతున్నాయి. వివిధ మండలాల్లో ఉత్సాహభరితంగా కొనసాగుతున్న ఈ క్రీడా పోటీల వేడుకల్లో పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు ముఖ్య అతిథిగా పాల్గొని క్రీడాకారులను ఉత్తేజపరుస్తున్నారు. ములుగు జిల్లా మండలంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క పాల్గొని కబడ్డీ పోటీలను ప్రారంభించారు. అదేవిధంగా పలు నియోజకవర్గాల్లో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొని క్రీడలకు, పోటీల విజయవంతానికి కృషి చేస్తున్నారు. జిల్లా కలెక్టర్లు సమన్వయం చేస్తున్న ఈ కార్యక్రమంలో పంచాయతీరాజ్ శాఖ, విద్యాశాఖతో పాటు పలువురు ప్రభుత్వ శాఖల అధికారులు ఈ పోటీల్లో పాల్గొని పోటీలను పర్యవేక్షిస్తున్నారు. డిసెంబర్ పది, పదకొండు, పన్నెండు తేదీల్లో మూడు రోజుల పాటు జరగనున్న ఈ మండల స్థాయి విజేతలు తదుపరి డిసెంబర్ పదహారు నుండి ప్రారంభమయ్యే జిల్లా స్థాయికి ఎంపిక అవుతారు. తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ రాష్ట్ర ప్రధాన కార్యాలయం ఎల్బీ స్టేడియంలో మానిటరింగ్ సెల్ను ఏర్పాటు చేసి అధికారులు ఎప్పటికప్పుడు మండలాల్లో జరిగే కార్యక్రమాలను, క్రీడాకారుల వివరాలను, క్రీడా పోటీల ఫలితాలను ఆన్లైన్ ప్రక్రియలో సంక్లిప్తం చేస్తూ కార్యక్రమాలు అన్నింటినీ సమీక్షిస్తున్నారు.
ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రీడాకారులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మరి మాన్యుల ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారి ఒక ప్రేరణతోటి బయటకు వెళ్ళిన కార్యక్రమం సీఎం.
మెడల్ మీకు తిప్పుతాను.